తెలుగు ప్రజల ముఖ్యమైనటువంటి పండుగ సంక్రాంతి. ఆ సంక్రాంతిని పురస్కరించుకొని సంక్రాంతి సంబరాలు పేరుతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా నరసింహారావు గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి సంబరాలతో ఊరుకోకుండా దానికి నరసింహారావు గారు ఆత్మనిర్భర్ సంక్రాంతి సంబరాలను పేరు పెట్టారు. అంటే ఆయన ఉద్దేశం సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని ఈ సంబరాలలో పాలు పంచుకునే ప్రతి ఒక్కరికి అసలు ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏమిటి, అది సాధించటానికి వాళ్ళ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి చర్యల గురించి కూడా ప్రజలకు విపులంగా వికరి విశదీకరించాలని ఆయన భావన అయి ఉంటుందని నేను భావిస్తున్నాను. నేను ప్రస్తుతం ఒడిశా రాష్ట్ర గవర్నర్గా సేవలు అందిస్తున్నప్పటికీ నా భాష, నా సంస్కృతి, నా మట్టి ఇవన్నీ నన్ను ఎప్పుడూ తెలుగువాడిగానే నిలబడతాయి. తెలుగువాడిగా తెలుగు ప్రజల మధ్య ఈ మహా పండుగను జరుపుకోవడం, ప్రత్యేకించి నేను అనేక సంవత్సరాలు విశ్వవిద్యాలయంలో ఉన్నప్పుడు తిరుగాడిన ఈ ఆవరణలో ఈ కార్యక్రమాలు జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మిత్రులారా, సంక్రాంతి కేవలం ఒక పండుగ కాదు, ఇది మన సనాతన సాంప్రదాయాలలో జీవనతత్వాన్ని బోధించే మహోత్సవం. ప్రకృతి, మనిషి, సమాజం ఈ మూడింటి మధ్య ఉన్న సున్నితమైన అనుబంధాన్ని మనకు గుర్తు చేసే పండుగ సంక్రాంతి. సూర్యుడు ఉత్తరాయణం వైపు ప్రయాణం మొదలుపెట్టి అటువంటి మొదలుపెట్టేటువంటి ఈ పవిత్ర కాలం ఆశ, వెలుగు మరియు శుభారంభానికి సంకేతం. తెలుగు సంస్కృతిలో సంక్రాంతి అంటే పెద్ద పండుగ. ఎందుకంటే ఇది రైతు జీవితానికి, గ్రామీణ సంస్కృతికి, కుటుంబ బంధాలకు ప్రాణంగా నిలిచే పండుగ.
సమీప పట్టణాల్లో నివసించే వారందరూ సంక్రాంతి పండుగకు వారి వారి స్వగ్రామాలకు వెళ్ళి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరితో కలిసి పండుగ జరుపుకునే సాంప్రదాయం నేటికి పాటిస్తున్నాం. ఇవాళ చూసాం, హైదరాబాద్ విజయవాడ రోడ్డు మీద వాహనాలు ఏ విధంగా ఉన్నాయి, రద్దీ, ఎంతమంది హైదరాబాదును వీడి వారి వారి స్వగ్రామాలకు వెళ్తున్నారో ఇవాళ మనం అన్ని టీవీల్లో కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాం. అట్లాగే విశాఖపట్నానికి సంబంధించి కూడా ఈ నగరాన్ని నుంచి కూడా అనేక మంది వారి వారి యొక్క స్వగ్రామాలకు, ఉత్తరాంధ్రలో ఉన్న గ్రామాలకు వెళ్ళేటువంటి సంప్రదాయం మనకుంది. ఇందాక విష్ణు విష్ణుకుమార్ రాజు గారు, పరశురామరాజు గారు ఉటంకించినట్లుగా మేము గ్రామాలకు వెళ్ళలేకపోయాం, మా ఊరికి వెళ్ళలేకపోయాం, సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకోవాలని అనుకునే వారికి అటువంటి గ్రామీణ వాతావరణాన్ని విశాఖ నగరంలోనే కల్పించి సంక్రాంతి పండుగ సంబరాలు జరుపుకునే అవకాశాన్ని విశాఖలోనే కల్పించినటువంటి నరసింహారావు గారికి మనందరం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు రోజులుగా జరుపుకునే ఈ పండుగ ప్రతిరోజు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మొదటి రోజు భోగి. భోగి మంటలు మనకు ఒక ముఖ్యమైన సందేశం ఏంటంటే, పాత వస్తువులనే కాదు, పాత ఆలోచనలు, చెడు అలవాట్లు, నిరుత్సాహాన్ని కూడా వదిలిపెట్టి కొత్త ఆశలను ఆహ్వానించాలని చెప్పి మనం భోగి మంటలు వేసుకుంటాం. ఆ సందేశాన్ని దాని ద్వారా పొందుతాం. వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలోనూ మార్పు అవసరం అని చెప్పి భోగి పండగ మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే రెండవ రోజు సంక్రాంతి లేదా పెద్ద పండుగ. కొత్త బట్టలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, కొత్త ధాన్యంతో చేసిన పిండి వంటలు, అరిసెలు, బూరెలు ఇవన్నీ ఆనందానికి ప్రతీకలు.
ఈరోజు మనం సూర్యుడికి, భూమికి, రైతుకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం. రైతు కష్టమే దేశానికి అన్నం పెడుతుంది. రైతును గౌరవించకుండా, వ్యవసాయాన్ని ఆదరించకుండా ఏ సమాజము నిలబడజాలదు. నేటి ఆధునిక కాలంలో కూడా ఈ సత్యం మారలేదు. మూడవ రోజు కనుమ. ఇది పశువుల పండుగ. కనుమ రోజు పశువులను పూజించడం ద్వారా మన పూర్వీకులు ప్రకృతితో సహజీవనం ఎంత ముఖ్యమో మనకి చెప్పారు. నేటి కాలంలో వాతావరణ మార్పులు, ప్రకృతి అస అసమతుల్యత ప్రపంచాన్ని ఆందోళనకు గురి చేస్తున్న వేళ కనుమ ప్రకృతితో కలిసి జీవించాలని ఇచ్చే సందేశం మరింత ప్రాధాన్యం. నాలుగవ రోజు ముక్కనుమ. ఇది సామాజిక ఐక్యతకు ప్రతీక. కుటుంబాలు, బంధువులు, గ్రామస్తులు కలిసి ఆనందంగా గడిపే రోజు. ఈరోజు మనకు నేను అనే కంటే మనము అనే భావనను గుర్తు చేస్తుంది. సమాజం బలంగా ఉంటేనే దేశం బలంగా ఉంటుంది. ఈ నాలుగు రోజులు కలిసి మన జీవితానికి నాలుగు శాశ్వతమైన జీవన సూత్రాలను బోధిస్తాయి. భోగి మనకు మార్పును స్వీకరించే మనసును అలవరుచుకోవాలని గుర్తు చేస్తుంది. సంక్రాంతి ద్వారా కృతజ్ఞతా భావాన్ని పెంపొందించుకోవడం, శ్రమకు గౌరవం ఇవ్వడం ఎంత ముఖ్యమో మనం తెలుసుకుంటాం. కనుమ ప్రకృతితో సమతుల్యంగా జీవించాలనే సందేశాన్ని అందిస్తుంది. ముక్కనుమ సమాజంతో కలిసి ముందుకు సాగినప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యమని మనకు నేర్పుతుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా యువతకు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. సంక్రాంతి వంటి పండగలను కేవలం ఆచార వ్యవహారాలుగా పరిగణించకుండా జీవన పాఠాలుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా జరుపుకోవాలో మాత్రమే కాదు, ఎందుకు జరుపుకుంటామో కూడా తెలుసుకుంటే మనకు ఉపయోగం జరుగుతుంది. ఈ సంస్కృతిని గర్వంగా భవిష్యత్తు తరాలకు అందించండి. మన తెలుగు సంస్కృతి గొప్పది. దానిని కాపాడుకోవడం, ముందుకు తీసుకెళ్లడం మన అందరి బాధ్యత. మన సంస్కృతిని ఇతర ప్రాంతాల వాళ్ళకి చూపించినప్పుడు వారు చాలా సంతోషిస్తారు. నేను మిజోరాంలో మూడున్నర సంవత్సరాలుగా గవర్నర్గా ఉన్నప్పుడు ఆ మిజోరాం రాష్ట్రంలో రాజ్భవన్లో ఉగాది పండుగను జరిపేవాళ్ళం.
ఉగాది పండుగలో ఆ వేప పువ్వు పచ్చడి వారికి ఇస్తే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా, అంతకు ముందు ఎప్పుడు రుచి చూడని వాళ్ళందరూ కూడా చాలా బాగా దాన్ని ఆస్వాదించారు. వారు ఆస్వాదించిన తర్వాత ఆ ఉగాది పచ్చడి యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పాం. పులుపు, చేదు, తీపి, కారం, ఈ విధంగా అన్ని రకాల రుచులను వర్ణించిన ఉగాది పచ్చడి జీవితంలో మనం అనుభవించే యొక్క అన్ని రకాల కష్ట సాధకాలను, సుఖ సంతోషాలను ప్రతిబింబిస్తుంది అనే విషయాన్ని వారికి చెప్పినప్పుడు వాళ్ళు చాలా మంచి ఆనందాన్ని పొందారు, జీవిత సత్యాన్ని తెలుసుకోగలిగారు. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో నేను ఒరిస్సాకు గవర్నర్గా వచ్చినప్పుడు అక్కడ కూడా ఉగాది ఉత్సవాన్ని జరిపాం. ఉగాది పచ్చడి అందరికీ వడ్డించాం. అందరూ కూడా చాలా సంతోషంగా ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఉగాది యొక్క ప్రాశస్త్యం గురించి వివరించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా తెలుగు నూతన సంవత్సరమైన ఉగాదిని జరుపుతూ ఉగాదితో పాటు మిగతా కొన్ని రాష్ట్రాల నూతన సంవత్సరం కూడా జరుగుతుంటుంది. గుడిపట్వ, మహారాష్ట్ర, విషు, అస్సాం, ఈ విధంగా నాలుగైదు రాష్ట్రాల యొక్క పండుగలను కూడా కలిపి ఈ ఉగాది ఉత్సవాన్ని జరుపుతాం. ఆ విధంగా మన పండగలైనటువంటి ఉగాది, సంక్రాంతి ఈ పండగలన్నిటి కూడా ఇతర రాష్ట్రాల్లో జరపడం ద్వారా తెలుగు వారి యొక్క ఆచార వ్యవహారాలను, తెలుగు సంస్కృతిని మిగతా ప్రాంతాలు దేశంలో ఉన్న వారికి కూడా పరిచయం చేసే అవకాశం దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు సంస్కృతిని కాపాడుకోవడం, ముందుకు తీసుకెళ్ళడం మన అందరి బాధ్యత. ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఇంట్లో ఆనందాన్ని నింపి రైతుల శ్రమకు తగిన గౌరవాన్ని తీసుకొచ్చి ప్రతి మనసులో శాంతి మరియు సంతృప్తిని నిలిపే శుభ సందేశంగా నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.